పాలస్తీనా నేల చరిత్ర రక్తపు రేఖలతో, అశ్రువుల తడిమే మట్టి గాయాలతో, ప్రతి వీధి ఓ మౌన ముద్ర రహస్యంతో, ప్రతి మనసు ఓ ఆవేదన కథతో. పసిపిల్లల చిరునవ్వు తునికలెత్తిపోయింది. పట్టాలు పడిన ఆశల గూడే దారిమూసింది. ఆకాశం నిండా మెరుపుల నిశ్శబ్దం, బాంబుల వర్షంలో వినిపించని మానవ హృదయం. గాలి కూడా రక్తపు వాసన మోసుకొస్తోంది, నీరు కూడా కన్నీటి చెమ్మ తగిలిస్తుంది. నీవెప్పుడూ పీల్చే గాలి మోస్తున్నది తుపాకుల సవ్వడే కదా. భయపడుతున్న జనం ఎంత దూరం పరిగెడతారు? గుండెల్లో భారం ఎంతకాలం మోస్తారు? తీరని ఆ తపన, ఆగని ఆలాపన, ఎప్పుడూ వినిపించే ఓ వేదనా గీతం. ఒక స్వప్నం మరుగున పడిన వేళ, కన్నీటి చెలమలే కలిసిన వేళ, నింగి పొరల్లో నేల నిట్టూర్పులు విడిచిందా? భూమిపై ధ్వనించే క్రొత్త పాట పాడిందా? ఆ చీకటి చిత్రం నింగిని తాకాలి, ఆ బాంబుల గానం గాలిని పీల్చాలి. కలలుగనే వెలుగులెన్నో పుట్టాలి ఈ లోకంలో. ప్రతి సవ్వడి ప్రేమ బిందువై కురవాలి ప్రతి చోట. అందరి గుండెల్లో వెలుగులే నిండాలి, మానవత్వ మధుర గీతం పాడుకోవాలి. పాలస్తీనా అణువణువున శాంతియే నిలవాలి. Thank you very much.